Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఫ్రెండ్ పెళ్ళి ఉందండి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి గిఫ్ట్ కొనడానికి గిఫ్ట్ షాప్కి వచ్చామండి. మాకున్న బడ్జెట్లో ఏం తీసుకోవాలని చూస్తున్నామండి. ఇలా అన్నీ చూసి ఏం తీసుకోవాలా అని ఫైనల్లీ కూలర్ తీసుకున్నామండి. చూడండి, ఈ షాప్లో ఫర్నిచర్ ఎంత బాగుందో. ప్రతిదీ సోఫా సెట్, డైనింగ్ టేబుల్ మొత్తం చాలా అండి. ఈ డైనింగ్ సోఫా సెట్ అయితే చాలా బాగుందండి. వైట్ కలర్ మొత్తం టేక్ కర్రతో డిజైన్ చేశారు. White colour. Mostly నాకు ఈ గ్రీన్ కలర్ కనబడుతున్న ఈ గ్రీన్ కలర్ సోఫా సెట్ చాలా నచ్చిందండి. సెట్ అంతా చాలా బాగుంది అండ్ ప్రతిదీ క్వాలిటీ చాలా బాగుందండి. డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా మోడల్స్ చాలా బాగున్నాయండి. ప్రతిదీ చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, ప్రతిదీ క్వాలిటీ ఎంత బాగుందో. సోఫా సెట్లు అండ్ డైనింగ్ టేబుల్ సెట్ కూడా చాలా బాగుందండి. నేను చేసిన వీడియో మీకు నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.